శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
గీతాశాస్త్రాన్ని రోజు పఠించిన వారికి శాశ్వతమైన విష్ణు పదవి దక్కు. శ్రీకృష్ణుడు చెప్పిన గీతాశాస్త్రంలో అనేకానేక రహస్యాలు, వేదార్థములు కలిగి ఉన్నాయి. గీతాశాస్త్రాన్ని రోజు పఠించిన వారికి శాశ్వతమైన విష్ణు పదవి దక్కునని శ్రీకృష్ణుడే స్వయంగా చెప్పాడు. ఇదం శాస్త్రం మయా ప్రోక్తం గుహ్య వేదార్థదర్పణం యః పఠేత్ ప్రయతో భూత్వా సగచ్చేద్ విష్ణు శాశ్వతం. నాచే అంటే కృష్ణునిచే చెప్పబడిన గీతాశాస్త్రము రహస్యములను, వేదార్థములను అద్దము వలె ప్రతిబింబజేయుచున్నది. ఎవరు ప్రయత్నపూర్వకముగా గీతాశాస్త్రాన్ని పఠించునో వారు శాశ్వతమగు విష్ణు పదవిని పొందును. అందుకనే తప్పక గీతాశాస్త్రాన్ని పఠించండి. జై శ్రీకృష్ణ.
వీడియో చూసినందుకు చాలా ధన్యవాదములు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కొట్టండి.